ఇంటింటికి రేషన్ పంపిణీ చేసే వాహనాలను చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఆపేసింది కదా. సో that మళ్ళీ జనాలకు ఎక్కడికో వెళ్ళి రేషన్ తెచ్చుకునే ఈ కష్టాలు అనేటివి స్టార్ట్ అయ్యాయి కదా. కొందరికి దగ్గర, కొందరికి దూరం, కొందరు కిలోమీటర్ల మేర వెళ్ళాల్సి వస్తుంది. ముసలి మొతక నెత్తి మీద పెట్టుకొని మోసుకోవాల్సి వస్తుంది. చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అన్నమాట వాస్తవం. సరే, మరి వాళ్ళ ప్రభుత్వం చంద్రబాబు గారి సర్కార్ ఇంటింటికి రేషన్ పంపించడం బుద్ధి లేని పని అనుకున్నారు. వాళ్ళే వెళ్ళి రేషన్ తెచ్చుకోవడం మంచి పని అనుకుని వాళ్ళు భావించి నిర్ణయం తీసుకున్నారు. They have started execution. ఈ క్రమంలో వేమూరి నియోజకవర్గం అమృతలూరు మండలం మోపారు పంచాయతీలో మతిపాలెం అనే ఒక గ్రామం ఉంటుందట. ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు దాదాపు డెబ్బై ఎనభై కుటుంబాలు పైన ఉంటాయట. ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు మూడు కిలోమీటర్లకు పైన వెళ్ళి రేషన్ సరుకులు తెచ్చుకోవాలట. మామూలుగా వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి సరఫరా చేయండి ఇచ్చేసి వచ్చేవాళ్ళు. ఇది రద్దు చేసిన తర్వాత వాహనాలు వాళ్ళు మూడు కిలోమీటర్లకు పైగా వెళ్ళి రేషన్ సరుకులు తెచ్చుకోవాలట. సో వాళ్ళ సమస్యను దగ్గరుండి చూడడం కోసమని వేమూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు గారు వెళ్ళారట. అక్కడికి వెళ్ళి ఈ సమస్య గురించి ప్రజలతో మాట్లాడుతూ ఉంటే ఇంట్రెస్టింగ్గా, ఆశ్చర్యకరంగా, బాధాకరంగా వాళ్ళు మరో సమస్య ఈయన దృష్టికి తీసుకొని వచ్చారు. ఏంటా సమస్య? వాళ్లకు కేంద్ర ప్రభుత్వం ఏదైతే పేద ప్రజలకు హక్కుగా ఒక పని కల్పించబడుతూ ఉందో ఉపాధి హామీ పథకం కింద, అది ఒక హక్కు, పేదల హక్కు. అది ఏదైతే ఆ పని చే ఇస్తూ ఉన్నారు ఉపాధి హామీ పథకం కింద, ఆ పని ఆ గ్రామానికి ఇవ్వడం లేదట. ఈ ఇన్ఛార్జ్ ఆశ్చర్యపోయారట, అదేంటి ఎందుకు ఇవ్వడం లేదు అని అంటే, సార్ మా ఊర్లో తొంభై ఐదు శాతం పైగా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, దళిత గ్రామం, తొంభై ఐదు పర్సెంట్ పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే సార్, అందుకని చెప్పి మాకు ఇవ్వడం లేదు అన్నారట. ఇది మరీ అనూహ్యం, ఇది మరీ అనూహ్యం. వాళ్ళు ఈయన వెళ్ళింది ఒక సమస్య గురించి అంటే అది ఇంకో పెద్ద సమస్య. కేంద్ర ప్రభుత్వం హక్కుగా ఇచ్చినటువంటి ఉపాధి హామీ పని పేదలకు దక్కనీయకుండా చేసింది ఎవరు? ఆయన అధికారులతో మాట్లాడారట.
మాట్లాడిన తర్వాత సరే ఇప్పటి నుంచి పెట్టడం కోసం వాళ్ళు కనుక అంగీకరించారట. అంగీకరించి ఆయన మాట్లాడిన నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో ఉపాధి హామీ పని వాళ్లకు కేటాయించారట. సరే, వాళ్ళు రేషన్ సరుకులకే మూడు నాలుగు కిలోమీటర్లు పోయి తెచ్చుకోవాలి, మరి ఉపాధి హామీ పని పెట్టకపోతే వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారులే అనుకున్నారో ఏమో అధికారులు, మనకు తెలియదు. సో వైసీపీ ఇన్ఛార్జ్ వెళ్ళడం, ఆయన దగ్గర వాళ్ళు ఈ సమస్య పెట్టడం, ఆయన అధికారులతో మాట్లాడడం, వాళ్ళు కూడా తర్వాత స్పందించడం, నెక్స్ట్ ఈ పనులు పెట్టారు. ఆ పనులకు పర్యవేక్షించి ఆ పనులను దగ్గరుండి స్వయాన చూడడం కోసం ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అశోక్ బాబు గారు కూడా వెళ్ళారు ఉపాధి హామీ పనుల దగ్గరికి పెట్టారా నెక్స్ట్. సో that తను వెళ్ళడం ద్వారా ఏమవుతుంది, ఆ నియోజకవర్గంలో అది ఒక వార్త అవుతుంది. మరెవరికైనా కనుక ఇలాంటి కారణాల చేత ఉపాధి హామీ కనుక పెట్టకపోతే ఉపాధి హామీ కనుక పెట్టకపోతే వాళ్ళు మళ్ళీ ఈ నాయకుల దృష్టికో మరెవరి దృష్టికో తీసుకొని వస్తారు. సో that వాళ్ళకు హక్కుగా రావాల్సింది వాళ్ళకు వస్తుంది కదా అని మంచి పని చేశారు. మామూలుగా ఇటువంటి క్షేత్రస్థాయి కొన్ని సమస్యలను వరికూటి అశోక్ బాబు గారు పరిష్కరించడం, అటువంటి సమస్యలను హైలైట్ చేసి అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం, కొన్ని కొన్నిటి మీద ఆయన క్షేత్రస్థాయిలో ఫైట్ చేస్తూ ఉండడం బిట్ ఇంట్రెస్టింగ్ అనిపిస్తూ ఉంది కొన్నిసార్లు.